నా పేరు చెల్లా స్వాతి, మాది డోర్నకల్, మహబూబాబాద్ డిస్టిక్. నా మా హస్బెండ్ పేరు రవి. ఈరోజు నాతో పాటు మా పేరెంట్స్, మా అత్తయ్య గారు, మామయ్య గారు అందరు వచ్చారు. మా పాప ఇక్కడ ఉంది సార్. అంటే అందరికీ సక్సెస్ అవ్వాలని ఉంటుంది.
స్వాతి గురించి నేను మీతో క్లాసులు అన్ని క్లాసులో చెప్పాను, గుర్తు చేసుకోవచ్చు ఇప్పుడు మీరు. Okay right,
flash back అంతా చెప్పడం కన్నా టూ మినిట్స్లో మన డెడికేషన్ ఎలా ఉండాలనేది ఒక టూ మినిట్స్లో చెప్పేస్తాను. ఎస్పెషల్లీ ఫస్ట్ ఒక చిన్న ఏమంటారు సలహా, instruction to all the family members.
సార్ ఒకసారి ఇది ఆడియో కూడా పెట్టరు దీనికి. ఇది ఇక్కడే ఉంటుంది. ఇది వాళ్ళకి ఇచ్చేయండి సార్.
ఎవరైనా సక్సెస్ సాధించాలంటే కంపల్సరీ హస్బెండ్ సపోర్ట్ అనేది చాలా అవసరం. I'm very lucky Ammu, I love you. నిజంగా
క్లాస్ కొట్టాలి కదా మరి ఇప్పుడు. ఓకే,
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. అంటే మనం వచ్చే ముందు ఏదో సాధించాలి, అందరు వెళ్తున్నారు, నేను కూడా వెళ్తాను, మా ఫ్రెండ్స్
సార్ మీ పేరు మీ పేరు
నా పేరు జయకుమార్ అండి.
వెళ్తున్నారు, లేకపోతే నాతో చదువుకున్న వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పేసి వచ్చేస్తాం కదా.
రైట్ సార్.
నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు మా ఇంట్లో పరిస్థితి చెప్తున్నాను. మా ఆడపడుచు క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ మా ఇంట్లో ఉంది. మా అత్తయ్య గారు చూసుకుంటున్నారు. మా అమ్మకేమో సివియర్ సోరియాసిస్ వచ్చి పాదాల నుంచి బ్లీడింగ్ అవుతుంది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నా పాప.
దానికి ఎక్స్టెన్షన్ ఏమైనా ఉంటే చూడమనండి.
తనని వాళ్ళకు వదిలేసి నేను ఇంట్లో నుంచి వచ్చాను. కానీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రోజు వాళ్ళు నాకు ఫోన్ చేసి, అమ్మ ఇంట్లో ప్రాబ్లం ఉంది నువ్వు రా, లేకపోతే మేము చూసుకోలేకపోతున్నాం నువ్వు వచ్చే అని ఏ రోజు కూడా చెప్పని గొప్ప ఫ్యామిలీ నాకు దొరికింది. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నువ్వు చదువుకుంటున్నావా, చదువుకో, ఇక్కడ ఆలోచనలు వద్దు అని. నేను ఫైవ్ థర్టీకి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, అంటే ఫైవ్ ఓ క్లాక్కి నేను ఇంటికి కాల్ చేసేదాన్ని. నాకు ఫోన్ దగ్గర లైన్ ఉండొద్దు, టైం వేస్ట్ అవ్వద్దని. మా సార్ ఖచ్చితంగా ఫోర్ ఫిఫ్టీకి లేచి ఉంటారు, ఫైవ్ ఓ క్లాక్కి నా కాల్ రిసీవ్ చేసుకోవడానికి.
దీనికి ఎక్స్టెన్షన్ ఏమైనా ఉంటే చూసుకోండి.
ఎందుకంటే వేరే టైంలో చేస్తే తన క్లాస్ ఎక్కడ మిస్ అవుతుందో అనే ఇంటెన్షన్తో.
ఇంకొక విషయం చెప్తాను, అంటే ఇవన్నీ నేను నీతో డైరెక్ట్గా కూడా చెప్పలేకపోయాను. నేను ఒకరోజు కాల్ చేసినప్పుడు మా ఆడపడుచు చనిపోయారు. ఈయన ఆ శవం పక్కన ఉన్నారు నైట్ మొత్తం. నేను కాల్ చేస్తే ఏం చేస్తున్నారంటే, అంటే మేము బాగానే ఉన్నాం, నువ్వు చదువుకో అని చెప్పేసి అన్నారు. అంటే నాకు తెలియనివ్వలేదు కూడా. అంటే నా ఈ సక్సెస్ నాది కాదు, నా కుటుంబ సభ్యులందరిది. ప్రతి విజయం వెనుక ఒకరుంటారంటే నా విజయం వెనుక వాళ్ళు ఐదుగురు ఉన్నారు. I'm very happy to that. దాని రిజల్ట్ చెప్తాను మీకు. అంటే నేను వచ్చినప్పుడు వాళ్ళు అలా సపోర్ట్ ఇచ్చారు. మరి నేను ఇక్కడ ఏం చేశానంటే పెట్టిన ప్రతి గ్రాండ్ టెస్ట్లో, ప్రతి రివిజన్ టెస్ట్లో నాకు ప్రైజ్ వచ్చింది. ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. టాప్ టెన్లో ప్రతిసారి నా పేరు ఉండేది. నాకు టెట్లో వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ నా మార్క్స్. డిఎస్సిలో అయితే సార్ మీరు చెప్పిన ఫార్ములా నాకు బాగా గుర్తుంది, hundred percent formula, thirty three thirty three thirty three and one percent. అదేంటంటే థర్టీ త్రీ పర్సెంట్ మీ హార్డ్ వర్క్, నా hard work, thirty three percent మీ ప్రిపరేషన్, థర్టీ త్రీ పర్సెంట్ అనేది మీ ఎగ్జామ్ ప్రజెంటేషన్. ఈ నైంటీ నైన్ పర్సెంట్ మీరు కరెక్ట్గా చేయగలిగితే వన్ పర్సెంట్ అనే అదృష్టం మీకు తప్పకుండా ఉంటుంది అని చెప్పేసి అనేవాళ్ళు సార్. అది నేను రోజు రివైండ్ చేసుకునేదాన్ని ఆ ఫార్ములాని. నాకు వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో వచ్చింది పోస్ట్ అనేది, మా ఇంటికి చాలా దగ్గరలో. అంటే రోజు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చేసే అంత దగ్గరగా. అండ్ వన్ మోర్ థింగ్, నేను డిఎస్సి రాసేటప్పుడు థర్టీన్ క్వశ్చన్స్కి అసలు ఆన్సర్ పెట్టలేదు. నా సిస్టమ్ ఆగిపోయి బాగా డిస్టర్బెన్స్ అయిపోయి ఆ రోజు విపరీతమైన థండర్స్టోమ్ అనమాట, హ్యాక్ అయ్యి ఆగిపోయిన థర్టీన్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేదు. కానీ నేను ఈ సార్ చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ఫార్ములా అనేది మైండ్లో పెట్టుకొని నేను నా వైపు నుంచి ఎటువంటి మిస్టేక్ చేయలేదు. మేబీ దేవుడు ఏమన్నా ఛాన్స్ ఇస్తాడేమో అని చెప్పేసి చూసా.
కంప్లీట్గా రికార్డ్ చేయాలా వాయిస్ కంప్లీట్గా?
కానీ నేను థర్టీన్ ఆన్సర్స్ రాయకుండా నాకు ఓపెన్ కేటగిరీలో వాకబుల్ డిస్టెన్స్లో జాబ్ వచ్చింది. అంటే what I did that is hundred percent అనే విషయం నాకు అర్థమైందనమాట. అంటే మనం ఇంటి దగ్గర నుంచి ఎన్ని మైండ్లో పెట్టుకొని వచ్చినా అవన్నీ గేట్ దగ్గర పెట్టి లోపలికి రాగలిగితేనే మనం విజయం సాధిస్తాం. అది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా, మీరు కూడా నమ్మండి. సక్సెస్కి షార్ట్ కట్ అనేది లేదు, only the way is hard work. And ఇక్కడ చెప్పిన ఫ్యాకల్టీని చూస్తేనైతే వండర్ఫుల్, మనం ఎక్కడ కూడా అటువంటి ఫ్యాకల్టీని చూడలేము. నేను ఆంధ్ర టెట్ కూడా రాశాను, అందులో కూడా వన్ ట్వంటీ సెవెన్ వచ్చాయి. రీసెంట్గా ఓపెన్ బిఎడ్ రాసినా కానీ అది one forty nine open category వచ్చింది. This is not my ఏమంటారు, నాలో ఉన్న కెపాసిటీ కాదు, ఇక్కడ వీళ్ళు ఇచ్చిన స్టఫ్.
ఆ క్లాసెస్ చెప్పే విధానము, వాళ్ళు చెప్పిన విషయాలు మనకు లైఫ్ లాంగ్ ఉపయోగపడతాయి అన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నాతో పాటు రాసిన వాళ్ళు ఎవరికీ రాలేదు సీటు, నాకు ఒక్కదానికే వచ్చింది. అంటే that's not my greatness. ఇక్కడ చదివితే అది ఎక్కడైనా ఉపయోగపడుతుంది అనే దానికి I'm the example. కానీ ఉన్నంతసేపు మాత్రం మిమ్మల్ని మీరు చీట్ చేసుకోకండి, కంపేర్ చేసుకోకండి, ఇలాంటివి చేయకండి. You are the unique అనే విషయాన్ని మిమ్మల్ని మీరు నమ్మగలిగితే మాత్రం సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. అది ఈ రోజు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేసే అంతటి మంచి సక్సెస్ తప్పకుండా వస్తుంది. దానికల్లా ఉండాల్సింది మొండి నమ్మకం, నమ్మకం కాదు మొండిగా నమ్మగలగాలి, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోగలగాలి. Everyone has husbands, parents, children, whatever it may be. కానీ ఇక్కడికి వస్తే మనకు గుర్తు రావాల్సిందంతా మన వర్క్ మీద, హార్డ్ వర్క్ మీద మనం ఎంత ప్యాషన్తో చేస్తున్నామో అదొక్కటే గుర్తు రావాలి. అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. నాతో పాటు వచ్చిన అక్కకి వన్ పాయింట్ ఫైవ్లో మిస్ అయింది, పాపం తను రోజు ఫోన్ చేసి ఏడుస్తుంది. కాబట్టి మీరు హార్డ్ వర్క్ కనుక హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగితే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఇంకొకటి, ఈ టీచర్ జాబ్ అనేది ఫుల్ స్టాప్ కాదు, జస్ట్ కామా. ఆ ఫర్దర్ సక్సెస్ అనేవి చాలా మనం సాధించడానికి అవకాశం ఉంది. అంతటి జ్ఞానాన్ని ప్రగతి మనలో నింపింది, దాన్ని మీరు తప్పకుండా నమ్మండి. సార్, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇంకా మంచి పోస్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you for the opportunity sir.
ఓకేనమ్మా, గాడ్ బ్లెస్ you. నీ ఓర్పు, నీ సహనం, నీ పాజిటివ్ యాటిట్యూడ్, ముఖ్యంగా నువ్వు మాట్లాడినటువంటి నీ చెప్పకుండా ఫోన్లో రికార్డ్ చేసి అందరికి వినిపించాను ఆల్రెడీ అప్పట్లో.
Thank you sir.
మీరందరికీ ఆల్మోస్ట్ అందరికీ ఫోన్లో ఆవిడ రికార్డింగ్ మీకు వినిపించాను. ఎందుకంటే నాకు ఎక్కడ చిన్న మొక్క ఇన్స్పిరేషన్ దొరికితే నేను అందరికీ అందించాల్సినటువంటి డ్యూటీ నాది. సో నా ఫోన్ ఎప్పుడు రికార్డింగ్ కంటిన్యూషన్లో ఉంటుంది. దాంట్లో నువ్వు చేసినటువంటి, నువ్వు మాట్లాడినటువంటి, ఎంత త్వరగా వచ్చి నువ్వు సక్సెస్ అయ్యావు అనే విషయం కూడా నేను వినిపించాను. ఓకే, భగవంతుడు నీకు ఇంకా ఇంకా మంచి విజయాన్ని అందించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీ మామయ్య గారికి, మీ అత్తయ్య గారికి thank you sir, నమస్కారం. మీరు ఇచ్చిన ప్రోత్సాహాన్ని గురించి ఆవిడ ఒకటి రెండు సార్లు మాకు తెలియపరిచినందుకు. అమ్మా నాన్న కూడా ఉన్నారు, హస్బెండ్ గారు కూడా ఉన్నారు. ఓకేనండి, thank you. మీలాంటి పేరెంట్స్ ఉంటే ఇంకా మా పిల్లలందరూ ఇంకా మంచి విజయాలు సాధిస్తారు. ఓకేనమ్మా, thank you, God bless you.